పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర మంత్రిగా ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఏదైతే ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో గత సంవత్సరం కూటమి అభ్యర్థిగా నర్సపూర్ పార్లమెంట్ లో పోటీ చేసి ఏదైతే ఏడుగురు శాసనసభ్యులుగా ఉన్నారో నలుగురు తెలుగుదేశం పార్టీ నుండి ముగ్గురు జనసేన పార్టీ నుండి వారందరి యొక్క సమిష్టి ప్రోత్సాహం కారణంగా భీమవరం శాసనసభ్యులు అంజుబాబు గారు ఇతరులు పెద్దలు అనేక సంవత్సరాలుగా నాకు ఆప్తుడైనటువంటి పితాని సత్యనారాయణ గారు రఘురామకృష్ణరాజు గారు ఆర్మీలి రాధాకృష్ణ గారు బొల్సేట్ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే రామానాయుడు గారు రాష్ట్ర మంత్రివర్యులు అలాగే నర్సాపురం శాసనసభ నాయకర్ గారు అందరం కూడా సమిష్టిగా పనిచేసినటువంటి కారణంగా వారి యొక్క అందరి సహకారం కారణంగా నేను పార్లమెంట్ సభ్యుడిగా గతంలో ఎన్నడూ లేనంతటువంటి పెద్ద మెజార్టీతో నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ చరిత్రలో లేనంత మెజార్టీతో నెగ్గడం ఈ అందరి సహకారంతో వచ్చినటువంటి మెజార్టీ కారణంగా ఏదైతే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పార్టీ కోసం హర్నిషులు పనిచేస్తున్నాం అనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నాకు మంత్రిగా అవకాశం కల్పించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు అయితే ప్రజాప్రతినిధికి ఎన్నికయ్యాక కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మనకు వచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో అది అలంకార ప్రాయం కాకోకూడదు అధికారాన్ని ప్రదర్శించడానికి కాకోకూడదు ప్రజల ప్రజా సేవకుడుగా మాత్రమే మనకి ప్రజలకు సేవలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి సాధ్యమైనంత వరకు సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో పనిచేయడం ప్రారంభిస్తున్నాం దీనికి ఏడుగురు శాసనసభ్యుల యొక్క ప్రోత్సాహం నాకు తోడై ఏదైతే పార్లమెంట్లో అపరిష్కృతంగా ఉన్నటువంటి దీర్ఘకాల సమస్యలు ఉన్నాయో వాటికి ఒక పరిష్కార మార్గం చూపెట్టాలి ఏదైతే పార్లమెంట్ సభ్యుడైనా ఎమ్మెల్యే అయినా ఎవరైనా కానీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం పార్లమెంట్ సభ్యుడైనంత మాత్రాన మినహాయింపు లేదు ఢిల్లీ స్థాయిలోనే పనిచేయాలనేటువంటి ఆలోచన వాస్తవం కాదు మనం కూడా రియాలిటీగా గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయాలనేటువంటి ఆలోచనతో నిత్యం కూడా సమయం ఇచ్చి ఒక పక్కన మంత్రిగా ఢిల్లీలో సమయం ఇవ్వాలి బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడిగా ఒకడుగా రాష్ట్రంలో పార్టీ కార్యకలాపాలకి సమయం ఇవ్వాలి వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా కొన్ని సందర్భాల్లో బయట రాష్ట్రాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది వీటన్నింటినీ కూడా స కోఆర్డినేట్ చేసుకుంటూ సమన్వయం చేసుకుంటుంటూ సహజమైనటువంటి ఎక్కువ సాయం పార్లమెంట్ నియోజకవర్గంలో గడపడానికి ప్రయత్నిస్తుంది కొంతవరకు ఫలితాలు సాధించాం గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి వన్ సిక్స్టీ ఫైవ్ అందులో ఉన్నటువంటి భీమవరం బైపాస్ కానివ్వండి అదేవిధంగా లోసర్ నుంచి పెప్పర్ వరకు రోడ్డుకి వంద కోట్ల రూపాయల గ్రాంట్ కానివ్వండి వందే భారత్ ట్రైన్ కానివ్వండి పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని రైల్వే క్రాసింగ్ లెవెల్స్ కూడా అండర్ బ్రిడ్జ్ ఆర్ఓబీలు గానీ ఆర్యూబీలు గానీ నిర్మించాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే కేంద్ర ప్రాజెక్టులతో పాటు స్థానికంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం పార్లమెంట్ సభ్యులు నిధుల యొక్క పరిమితం కాబట్టి దాంతోనే అభివృద్ధి చేయడం అనేది సాధ్యం కాదు కాబట్టి సాధ్యం ంతవరకు ఎక్కువ సిఎస్ఆర్ నిధులు తేవడం ద్వారా సాధించడం ద్వారా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి నియోజకవర్గంలో శ్మశానాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి ఈ రకమైన ఒక ఆలోచనతో పనిచేస్తున్నాను దానికి నాకు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం కానీ కేంద్రంలో ఇవేళ మంత్రులుగా ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు చాలా సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి కారణంగా వారందరి సహకారంతో ఇవాళ పార్లమెంట్లో సాయి శక్తుల అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నా అయితే ఇప్పటి వరకు ఎన్నికల ముందు నుంచి ఉన్నటువంటి ఒక కార్యాలయాన్ని నా యొక్క కార్యాలయంగా వాడడం జరిగింది అయితే ఇప్పుడు ఒక ఆధునాతమైనటువంటి సౌకర్యాలతో కొంతమంది స్టాఫ్ను రిక్రూట్ చేసుకుని ప్రజల నుంచి వచ్చేటువంటి విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో వాటికి వివరంగా ప్రజలకు తిరిగి సమాధానం చెప్పాలి ఏ రిప్రజెంటేషన్స్ ఉన్నాయో కొన్ని పరిష్కారం కాకపోవచ్చు అయినా కానీ మన దగ్గర నుంచి వారికి సమాధానం చెప్పాలి అనేటువంటి ఒక ఆలోచనతో పూర్తిగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ఇవాళ నూతనంగా క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది పెద్దలు మాజీ మంత్రి వాళ్ళు పితాని సత్యనారాయణ గారు అంజుబాబు గారు గారు మన మాజీ శాసన సభ్యులు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమాల సమన్వయకర్త అయినటువంటి బాంధువ శ్రీనివాస్ గారు అంటే ఇవాళ క్యాంప్ కార్యాలయం సందర్భంగా కూడా ఇది రాజకీయాలకు అతీతంగా కార్యాలయం పనిచేస్తుంది ప్రజల యొక్క అవసరాలు తీర్చడం కోసం ఈ కార్యాలయం పనిచేస్తుంది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే విధంగా కార్యాలయాన్ని ప్రణాళిక రూపొందించు అందరికీ ఈజీగా యాక్సెస్ ఉండే విధంగా కార్యాలయంలో రాబోయేటువంటి రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తాం మా మంచి మిత్రులు బొప్పతరాజు శ్రీనివాస వర్మ గారు ఈరోజు భీమవరంలో నూతన కార్యాలయం ఈ రోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషం చాలా ఆనందంగా ఉందని చెప్పి సందర్భంగా ముందుగా తెలియజేసుకుంటూ ఏదైతే రోజు మనం చూస్తూ ఉన్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో వర్మగారి కృషి కూడా ప్రత్యక్షంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఒక రైల్వే శాఖ నుంచి కానీ ఒక ఆర్ అండ్బి శాఖ నుంచి కానీ ఒక టూరిజం శాఖ నుంచి కానీ ఇట్లా ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నటువంటి స్థితిలో కూడా కేంద్రం నుంచి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో అందులో కూడా ముఖ్యంగా మన నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలపాలనేటువంటి ఆలోచనతో వర్మగారు చేస్తున్నటువంటి కృషికి ఆయనకి మా అందరి తరఫున కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మరి ఆప్యాయంగా అనురాగంతో ప్రేమను పంచుతూ ఎప్పటికప్పుడు అభివృద్ధిలో ఎటువంటి అరమరికలు లేకుండా కలిసి పనిచేసేటువంటి ఒక మంచి పార్లమెంటు సభ్యులు ఒక మంచి మంత్రివర్యులు వర్మగారు మా నియోజకవర్గానికి నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి ఉండడం మా అందరికీ కూడా అదృష్టంగా కూడా భావిస్తూ ఎందుకంటే గతంలో ఏదో పార్లమెంటు సభ్యులంటే ఎక్కడో ఢిల్లీలకి ఎక్కడెక్కడో కార్పొరేట్లకే పరిమితం అవుతారు అనేటువంటి దశ నుంచి పార్లమెంటు సభ్యుడు సైతం పేదల మధ్యన మధ్యతరగతి వర్గాల మధ్యన ఒక కార్యాలయాన్ని కూడా మరి ఏర్పాటు చేసుకుని ప్రజల యొక్క సమస్యను ఎప్పటికప్పుడు మరి తెలుసుకుంటూ వాటిని పరిష్కరించగలిగేటువంటి మరి వ్యక్తిగా ఈరోజు మరి వర్మగారు ఉండడం అందుకే నేను కూడా ఖచ్చితంగా ఎప్పుడూ ఒకటే మాట చెప్తూ ఉన్నాం ఏదైతే ఆయన ఈరోజు ఎంపీగా ఈరోజు విజయం నర్సాపురంలో సాధించారు ఖచ్చితంగా ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ఆయనే ఎంపీగా ఈ నర్సాపురం ఈరోజు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాము లేనిటువంటి తోటి పెద్దలకు మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ వర్మ గారికి మరొకసారి స్థానిక పార్లమెంట్ సభ్యులు మిత్రులు స్నేహితులు శ్రీనివాస్ వర్మ గారి యొక్క క్యాంప్ ఆఫీస్ మంత్రిగా పార్లమెంట్ సభ్యులుగా ఒక ప్రత్యేకమైన ఒక ఆఫీసుని కట్టాలని ఆలోచన చేసిన ఒక ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం అదే రకంగా సుదీర్ఘ రాజకీయాల్లో తనదైన శైలిలో శ్రీనివాస్ వర్మ గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఉత్తరమైన అవకాశం మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని మరింత గౌరవప్రదమైన స్థాయిలో భారతీయ జనతా పార్టీ మంచి పేరు తీసుకురావాలి ప్రజాపతిగా ప్రజా నాయకుడిగా రాష్ట్ర రాజకీయాలు కాకుండా కేంద్ర రాజకీయాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటా ఉన్నాం ప్రజాసేవలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు ఈ కార్యాలయం పనిచేయాలని దేశ రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నతమైన గౌరవాన్ని తెచ్చుకోవాలని ఆశీస్సు అందిస్తున్నాం థ్యాంక్ యూ మన పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు భూపదరాజు శ్రీనివాస్ వర్మ గారు క్యాంప్ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం పార్టీ ఆఫీసులో ఉండి కార్యక్రమాలు చేయటం కోసం ప్రజలకు అనువుగా ఉండే విధంగా చక్కని ఆఫీస్ నిర్మించారు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను ఈ ఆఫీసులో ఉండి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఆయన రాజకీయ కార్యక్రమాలు చేసి రాజకీయంగా మరింత అభివృద్ధి చెందాలని ముఖ్యంగా కేంద్ర మంత్రిగా మన నియోజకవర్గానికి మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పరిచే కార్యక్రమాలు చేయాలని ఆయన మంచి అభివృద్ధిలోకి రావాలని నుండి నూరేళ్ళు ఆయుర్వేద ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఇస్తున్నాం మన శ్రీనివాసరావు గారు ఉంటే నరేంద్ర మోడీ ప్రతిరూపం ఇక్కడ ఉన్నట్టే మరి ఈయన కూడా మన భీవారం ప్రాంతానికి మన జిల్లాకి మరి ఈయన సేవలో మన అంజుబాబు గారు మన శ్రీనివాస వర్మ గారి యొక్క నాయకత్వంలో భీవారం అనేది రెండో పార్డోళి కాబట్టి అల్లూరు సీతారామరాజు పుట్టిన ప్రాంతం కాబట్టి మరి శ్రీనివాస్ వర్మ ఎందుకంటే మన స్టూడెంట్ లైఫ్ కాయించి కూడా ఆయన భీవారం మీద పూర్తి పట్టు పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వచ్చే ఏడాదిన్నర కాలంలోనే మన భీవారాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ నర్సాపురం పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి గోపదరాజ్ శ్రీనివాస్వామి గారు ఎంపీ కార్యాలయం ఓ ఓపెనింగ్ కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది చాలా లో ప్రొఫైల్ ఉండి అందరికీ అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తి ఎంపీ కానీ మంత్రిగా కానీ ఎవరైనా మంత్రిగా అంటే కొంచెం గర్వం ఉంటుంది కేంద్ర మంత్రి అంటే అందులో ఉండదు ఏ గర్వం లేకుండా సామాన్య కార్యకర్తది పలకరించి సమస్యలు తెలుసుకుని వారిలో వారు ఉన్నారని నేను చెప్పడం కాదు కానీ ప్రతిసారి ఇంత సెంట్రల్ మంత్రి అయినా సరే ఇంత గర్వం లేకుండా పనిచేసే వారు ఎవరున్నారంటే శ్రీనివాస వర్మ గారు దానికి కూడా వారిని ప్రత్యేకంగా అభినందించ అవసరం ఉంది అభినందిస్తున్నాం మీ అందరితోటి కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు కార్యాలయం వేళ ఇక్కడ భీమవరం నడిబొడ్డున ఏర్పాటు చేయడం జరిగింది గతంలో పార్లమెంట్ సభ్యుడు ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితులు ఉండే ఈ వేళ ఒక నెల రోజులుంటే కనీసం పదిహేను రోజులు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో తిరుగుతూ మరి ఏ ఎక్కడి నుంచి ఏ శాఖ నుంచి ఫండ్స్ రావాలన్నా ఆ ఫండ్స్ కోసం ప్రయత్నం చేసే ప్రధాన వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు